ఆనంద భైరవి అనన్య చేతిని పట్టుకొని ఇప్పటికైనా జరిగిందేదో జరిగిపోయింది ఇక మీదట ఇలాంటి తప్పులు చెయ్యను మంచిగా పద్ధతిగా ఉంటాను అంటే మా ఇంటి కోడలిగా మాతో కలిసి ఉంటావు లేదు నేను మారను ఇంతే ఉంటాను అన్నావో నేనేంటో నీకు తెలుస్తుంది జాగ్రత్త గుర్తు పెట్టుకో అని ఆనంద భైరవి అనన్యకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక అనన్య ఒంటరిగా నుంచొని భైరవి చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది వెంటనే ఆనంద భైరవి ఫోటో తీసుకొని ఆనంద భైరవి నన్ను నా భర్తతో కొట్టేలా చేస్తావా ఇంట్లో అందరి ముందు దొంగను చేస్తావా నా కుటుంబం నా సామ్రాజ్యం నా ఉమ్మడి కుటుంబం అంటున్నావు కదా నీ ఉమ్మడి కుటుంబాన్ని నీ నుంచి దూరం చేస్తాను అందరూ కూడా నిన్ను వదిలి వెళ్ళిపోయేలా చేస్తాను నిన్ను ఒంటరిదాన్ని చేస్తాను ఈ అనని అంటే ఏంటో తెలిసేలా చేస్తాను అని చెప్పి ఆనంద ఆనందభైరవ్ ఫోటోని విసిరి కొడుతుంది ఇక దాంతో ఫోటో పగిలిపోతుంది ఇక ఫోటోని బయటకు తీసి ముక్కలు ముక్కలు చేసి కింద విసిరేసి కాళ్ళ కింద వేసి తొక్కుతూ ఉంటుంది నిన్ను నా కాళ్ళ దగ్గరకు వచ్చేలా చేస్తాను నీ ఉమ్మడి కుటుంబాన్ని నిలువున చీల్ చేస్తాను నీకంటూ ఒక్కరు కూడా ఉండకుండా చేస్తాను నిన్ను ఒంటరి దాన్ని చేస్తాను నువ్వు నా కాళ్ళ దగ్గరకు రాకపోతే నా పేరు అనన్యనే కాదు అని చెప్పి అనన్య ఆనంద భైరే ఫోటోలను తొక్కుతూ ఉంటుంది నీ ఆట నువ్వు ఆడావు నా ఆట నేనాడి చూపిస్తాను అప్పుడు ఏంటో నీకు తెలుస్తుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఆనంద భైరే ఫోటోని తొక్కుతూ ఉంటుంది ఇక దర్శన్ రూమ్లోకి వస్తాడు సరైన కనిపించకపోవడంతో హమ్మయ్య ఈ రాక్షసి రూమ్లో లేదు ఎంత ప్రశాంతంగా ఉందో ఎన్ని రోజులకు నా రూమ్ సంతోషంగా కనిపిస్తుందో అని చెప్పి దర్శన్ సంతోషపడుతూ ఉంటే వాష్రూమ్లో నుండి సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి ఏంటి ఈ సౌండ్స్ అని వాష్రూమ్ దగ్గరకు వెళ్ళి చూస్తాడు సరైన బట్టలు ఉతుకుతూ ఉంటుంది ఏ ఏం చేస్తున్నావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు బట్టలు ఉతుకుతున్నాను అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది ఎందుకు ఉతుకుతున్నావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు ఏ బట్టలు ఉతికితే మీ భార్య చేతులు కందిపోతాయని బాధపడుతున్నారా అని శరణ్య అంటూ ఉంటుంది అవును నువ్వు నా ముద్దల పెళ్ళానివి కదా నీ చేతులు కందిపోతే నేను బాధపడతాను అని దర్శన్ అంటూ ఉంటే ఇప్పటికైనా మీ మనసులో నాపైన ఉన్న ప్రేమను బయటపెట్టినందుకు థ్యాంక్స్ అని చెప్పి సరేన అంటుంది నీ తలను గోడకేసి బాత్తాను అప్పుడు కూడా చెప్తావా థ్యాంక్స్ అని చెప్పి దర్శన్ అంటాడు ఇక సరణ్య దర్శన్ షర్ట్ని ఉతుకుతూ ఉంటే ఏయ్ అది నా షర్టు నువ్వు ఉతుకొద్దు నువ్వు ముట్టుకోవద్దు అని దర్శన్ అంటూ ఉంటాడు ఏం కాదండి ఉతుకుతాను అని చెప్పి సరైన అంటూ ఉంటే నా బట్టలను టచ్ అయ్యొద్దు పని మనిషి ఉతుకుతుంది అని దర్శన్ అంటూ ఉంటాడు పెళ్ళైన తర్వాత భర్త బట్టలు భార్య ఉతకాలండి అని చెప్పి సరైన ఉతుకుతూ ఉంటే నా షర్ట్ నాకు ఇవ్వు అని చెప్పి సరైన చేతిలో నుంచి దర్శన్ లాక్కుంటూ ఉంటాడు పర్వాలేదండి ఉతుకుతాను అని సరైన లాక్కుంటూ ఉంటే దర్శన్ వెళ్ళి ట్యాప్పై పడి ట్యాప్ ఓపెన్ అయ్యి నీళ్ళన్నీ కూడా సరైనపై పడుతూ ఉంటాయి శరణ్యపై అలా నీళ్లు పడుతూ ఉంటే దర్శన్ శరణ్య కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు ఇక దర్శన్ శరణ్య ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు శరణ్య ఇక సిగ్గుపడుతూ ఉంటే దర్శన్ కాసేపటికి ట్యాప్ ఆఫ్ చేస్తాడు ఈ పని ఇందాకలే చేయొచ్చు కదండీ అనవసరంగా బట్టలన్నీ తడిచిపోయాయి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది ఇప్పటికైనా ట్యాప్ ఆఫ్ చేశాను కదా శుభ్రంగా తల తుడుచుకొని స్నానం చేసి బట్టలు మార్చుకొని బయటికి రా అని చెప్పి దర్శన్ అంటాడు సరే అండి అని చెప్పి శరణ్య అంటుంది ఇక శరణ్య డోర్ వేసుకోగానే ఏయ్ ఎంతసేపు అని చెప్పి దర్శన్ పిలుస్తూ ఉంటే ఇక సరైన దర్శన్ బట్టలు వేసుకొని వాష్రూమ్లో నుంచి బయటకు వస్తుంది ఏయ్ ఏంటిది నా బట్టలు వేసుకున్నావేంటి అని దర్శన్ అడుగుతూ ఉంటాడు నా బట్టలన్నీ వాషింగ్కి వేశానండి కొన్నిమో పైన ఉన్నాయి అవి ఎండిన తర్వాత స్నానం చేద్దాం అనుకున్నాను అనుకోకుండా నీళ్లు పడి నా బట్టలు కూడా తడిచిపోయాయి అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది నువ్వేం చేస్తావో నాకు తెలియదు నా బట్టల్ని ఒంటి మీద ఉండటం నాకు ఇష్టం లేదు మర్యాదగా విప్పు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు ప్లీజ్ అండి ప్లీజ్ నేను చెప్పేది అర్థం చేసుకోండి అని సరైన అంటూ ఉంటే మర్యాదగా నేను చెప్పినట్టు నా బట్టలు విప్పుతావా లేదా నీ నా బట్టలు నీ ఒంటిపై ఉంటే నేను చూడలేకపోతున్నాను అని దర్శన్ అంటూ ఉంటే సరేనండి అని సరైన బట్టలు విప్పుతూ ఉంటే ఏయ్ ఏం చేస్తున్నావు ఇక్కడే విప్పేస్తావా అని చెప్పి దర్శన్ అంటాడు మరి మీరే కదండి విప్పమంది అని చెప్పి సరైన అంటూ ఉంటే పైన నీ బట్టలు ఉన్నాయంటున్నావు కదా ముందు వెళ్ళి తెచ్చుకొని తర్వాత నా విప్పు అని చెప్పి దర్శన్ చెప్పడంతో సరేనండి అని సరైన వెళ్తూ ఉంటే ఏయ్ ఆగు ఇలానే వెళ్తావా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు మరి ఎలా వెళ్ళనండి అని సరైన అంటూ ఉంటే నువ్వు ఇక్కడే ఉండు నేనే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి దర్శన్ అంటాడు ఎందుకండి మీకెందుకు శ్రమ నేను వెళ్ళి తెచ్చుకుంటాను అని సరైన చెప్తూ ఉంటే నిన్ను ఇలా ఇంట్లో వాళ్ళు చూశారనుకో మన ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ పీక్స్లో ఉందనుకుంటారు వాళ్ళు అలా అనుకోవడం నాకు ఇష్టం లేదు నువ్వు ఇక్కడే ఉండు నేను వెళ్ళి తీసుకొస్తాను అని దర్శన్ అంటారు మరి నా బట్టలు మీరు ముట్టుకుంటారా అండి అని శరణ్య అంటూ ఉంటే నువ్వు ఇప్పుడు కౌంటర్లు వేయకే సైలెంట్గా ఉండు నీ బట్టలు తీసుకొస్తాను అని చెప్పి దర్శన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక లహరి ఒంటరిగా కూర్చొని ఉంటుంది అప్పుడే లహరికి ఫోన్ వస్తుంది లహరి లిఫ్ట్ చేయగానే ఏం చేస్తున్నావే అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఏం లేదే ఖాళీగా ఉన్నాను అని లహరి చెప్తూ ఉంటుంది నువ్వేం చేస్తున్నావు అని లహరి తన ఫ్రెండ్ని అడుగుతూ ఉంటుంది నువ్వు కనిపిస్తే మర్డర్ చేద్దామనుకుంటున్నాను అని చెప్పి లహరి ఫ్రెండ్ చెప్తూ ఉంటుంది ఏంటే అలా అంటున్నావు అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది సినిమాకి వెళ్దామంటే రానంటావు పార్టీకి వెళ్దామంటే రానంటావు మా అమ్మ ఏమైనా అంటుందని భయపడిపోతావు ఎలానే ఇలా అయితే అని చెప్పి లహరి ఫ్రెండ్ లహరిని అంటూ ఉంటే నువ్వు పిలిస్తే కదవే నేను వచ్చేది రాంది తెలిసేది అని చెప్పి లహరి అంటూ ఉంటుంది అవునా అయితే ఈరోజు నా బర్త్డే అని చెప్పి చెప్పడంతో ఓ ఈరోజు నీ బర్త్డే కదా హ్యాపీ బర్త్డేనే అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది ఫోన్లో చెప్పడం కాదు నైట్ పార్టీ ఉంది పార్టీకి వచ్చి చెప్పు అని చెప్పి ఆ అమ్మాయి కోపంగా ఫోన్ కట్ చేస్తుంది నేను చెప్పేది వినిపించుకోవే అని లహరి అంటున్నా కూడా వినిపించుకోకుండా ఫోన్ కట్ చేస్తుంది ఇక లహరి ఆలోచిస్తూ ఉంటే అనన్య లహరి దగ్గరికి వెళ్ళి ఏంటి లహరి డల్గా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఏం లేదు వదిన అని చెప్పి లహరి అంటుంది ఏంటి వదినకి కూడా చెప్పకూడదా సీక్రెటా ఏదైనా లవ్వా అని అనన్య అడుగుతూ ఉంటుంది లవ్వా చిచ్చి అలాంటివి ఏం లేవు అని చెప్పి అనన్య అంటుంది ఈ వయసులో సీక్రెట్ అంటే అదే కదా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది అదేం లేదు వదిన నా ఫ్రెండ్ది బర్త్డే పార్టీకి రమ్మని ఫోన్ చేసింది అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది అయితే వెళ్తున్నావా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది వెళ్ళటం కుదరదు వదిన అమ్మకు తెలిస్తే ఊరుకోదు అని లహరి చెప్తూ ఉంటుంది చెప్పకుండా చెక్కే అని చెప్పి అనన్య అంటుంది అమ్మో చెప్పకుండా వెళ్తే అమ్మకు తెలిస్తే పెద్ద ప్రమాదం అని చెప్పి లహరి అంటుంది వెళ్ళాలని ఉంటే చెప్పకుండా వెళ్ళిపో నేనైతే అలానే చేసేదాన్ని ఒకవేళ దొరికిపోయామే అనుకో సారీ చెప్తే ఒక్క పనితో అయిపోతుంది కదా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది అంతే అంటావు వదిన అని లహరి అంటూ ఉంటే అంతే ఒకవేళ నువ్వు దొరికిపోతే నీకు నేను సపోర్ట్ చేస్తాను నువ్వు వెళ్ళు లహరి అని అనన్య చెప్తూ ఉంటే సరే వదిన అని చెప్పి అనన్య అంటుంది ఇదిగో డబ్బు తీసుకో అని చెప్పి అనన్య లహరికి డబ్బు ఇస్తూ ఉంటే డబ్బు ఎందుకు అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది డబ్బున్న వాళ్ళ ఇంట్లో పార్టీకి వెళ్తుంటే గిఫ్ట్లని ఎంజాయ్ చేయడానికి అని డబ్బు కావాలి కదా ఈ డబ్బు తీసుకో అని చెప్పి లహరికి అనన్య డబ్బులు ఇస్తుంది ఇక లహరి డబ్బు తీసుకుంటుంది దర్శన్ అన్నయ్యకు పెళ్ళైతే వదిన నాకు సపోర్ట్గా ఉంటుంది అనుకున్నాను అని లహరి చెప్తూ ఉంటే సరే నీకు ఈ విషయాలన్నీ చెప్పకు ఎప్పుడైనా నేను దొరికిపోకపోయినా కూడా అదే నన్ను అమ్మ నాన్నలకు దగ్గరుండి పట్టిస్తుంది అని చెప్పి అనన్ని చెప్తూ ఉంటుంది సరే వదిన చెప్పను అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది ఇక లహరి అక్కడ నుంచి వెళ్ళిపోగాని ఇక నుంచి నా ఆట మొదలు పెడతాను అని అనని అంటుంది ఇక మరోవైపు లహరి ఫ్రెండ్ బర్త్డే కోసం అని చెప్పి అమ్మాయిలందరూ కూడా కేక్ కటింగ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని అందరూ వచ్చారు కదవే కేక్ కట్ చేయి అని చెప్పి బర్త్డే అమ్మాయికి చెప్తూ ఉంటే ఆగండే లహరిని రమ్మన్నాను వస్తా అంది అని చెప్పి అమ్మాయి చెప్తూ ఉంటుంది లహరి వస్తుందా లహరి రాదే అని చెప్పి మిగిలిన అమ్మాయిలు అంటూ ఉంటే తప్పకుండా వస్తానని మాటిచ్చిందే అని చెప్పి బర్త్డే అమ్మాయి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే లహరి వస్తూ ఉంటుంది అదిగో లహరి వచ్చింది అని చెప్పి అమ్మాయి చెప్తుంది ఏంటి లహరి నువ్వు ఎప్పుడు పార్టీలకు రమ్మన్నా మా అమ్మకు నచ్చవు మా అమ్మ బాధపడుతుంది అంటావు కదవే ఇప్పుడింటి వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇప్పుడు ట్రెండ్ మారిందే అని చెప్పి లహరి చెప్తుంది త్వరగా కేక్ కట్ చేయవే అని లహరి అంటూ ఉంటే ఏంటే బర్త్డేకి వచ్చి హాజరేపించుకొని వెళ్ళిపోదాం అనుకుంటున్నావా కేక్ కటింగ్కి ముందు కాసేపు ఎంజాయ్ చేద్దాం అని చెప్పి లహరి ఫ్రెండ్స్ అందరూ చెప్తూ ఉంటే ఇక అమ్మాయిలు అందరూ కలిసి డాన్స్ చేస్తూ ఉంటారు ఇక లాస్ట్ ఎపిసోడ్లో ఆనంద భైరవి వాళ్ళ ఫోటోలన్నీ ఎదురుగా పెట్టుకొని ఫోటోలన్నీ పక్కకు పడేసి లహరి నాకు కావాలి అని చెప్పి ఒక అతను అంటూ ఉంటాడు కదా అతను కూడా లహరి డాన్స్ చేస్తూ ఉంటే చూస్తూ ఉంటాడు ఇక లహరి డాన్స్ చేస్తూ ఉంటే అతను ఒక్కడే క్లాప్స్ కొడుతూ ఉంటే లహరి అతని వైపే చూస్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్